చదవండి. ఇది నినాదం. మనం భగవద్గీత చదవం, బైబిల్ చదవం, ఖురాన్ చదవం, కానీ సింగింగ్ మాత్రం టాప్ లెవెల్లో సింగింగ్. రఘుపతి రాఘవ రాజారాం మండిపోద్ది మూడో లైన్ పాడితే నాకు. పాడకండి, పాడకండి. ఆ మూడో లైన్ పచ్చి అబద్ధం. అసలు పాడదాం, అసలు పాడదాం. మా కళ్యాణి పాడేది పాడతాం, పాడేయండి, అందరు పాడించేయండి. అమ్మ వచ్చు కదా నాలుగు ముక్కలు అన్నీ నేనే పాడిస్తే అమ్మా. ఒక్కటే 5 నిమిషాలు ప్లీజ్ ప్లీజ్. మా అమ్మ పాడింది.
రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి సాలగ్రాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి సాలగ్రాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గీతా బిగ్ హ్యాండ్ అమ్మ. ఈ మూడో లైన్ మాత్రం అబద్ధం. వాళ్ళు పాడుతుందే ఎంత అబద్ధం అంటే మనం అలవాటు చేస్తారు పొట్టోడు పుణ్యం అని. మీరు మాట్లాడకండి, నవ్వి ఊరుకోండి ప్లీజ్. ఈశ్వర్ అల్లా తేరేనామా అని ఎవడంటాడు? ఈశ్వరుడు నమ్ముడు అంటాడు, అల్లా నమ్ముడు అంటాడా? రాత్రి మీకు ఓ విషయం చెప్తుంటే పక్క వెళ్ళిపోయాం. ఏలియా అనేవాడు ఫోన్ చేశాడన్నానా? చేస్తే మనంతా మనుషులం కదా, అవును. మన అందరం ఫ్రెండ్స్ కదా, అవును. ఒకరినొకళ్ళు ప్రేమించుకోవాలి కదా, అవును. ఒకరినొకళ్ళు గౌరవించుకోవాలి కదా, అవును. ఇప్పుడు నేను Praise the lord అన్నాను, నువ్వు జై శ్రీరామ్ చెప్పన్నా. మూడు అక్షరాలు చెప్పలేకపోయాడు. ఆయన ఎవరు తయారు చేశారు అలాగా? పాకిస్తాన్ దేనికి పుట్టింది? అక్షరాల కోసమే కదండి పుట్టింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మా బంగారు తల్లితో సహా, తల్లి చెప్పరా, దేవుడు ఉన్నాడా లేదా?
ఉన్నాడు.
ఏమండి సేమ్ ఆన్సర్ కదా, మీది కూడా అదే కదా. ఇలా ప్రపంచంలో 700 కోట్ల మంది పైన దేవుడు ఉన్నాడంటే ఉన్నాడనే అంటారు. కాబట్టి మనం అందరం ఒకే వేలో వెళ్తున్నాం కదా, దేవుడు ఉన్నాడని ఒప్పుకున్నాం కాబట్టి మనం అందరం ఫ్రెండ్స్ అవ్వాలి కదా. మరి ప్రాబ్లం ఎక్కడ వచ్చింది? పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుడిని నేను చెప్పిన పేరుతోనే పిలవాలి. దీని పేరు మతోన్మాదం.
మా నాన్న మంచోడు, తప్పేం లేదే, మా నాన్న ఒక్కడే మంచోడు. ఎంత తేడా ఉందంటారు? తప్ప కదా. మనం డీమార్ట్లోకి వెళ్ళాం, ఏదన్నా కొనుక్కోవాలి, షాప్ వాడి ఇష్టమా మన ఇష్టమా? ఆ షాపులోకి వెళ్ళాక 10,000 ఖర్చు పెట్టాలా, 10 రూపాయలు ఖర్చు పెట్టాలా, అసలు ఖర్చు పెట్టకుండా వచ్చారు, మన ఇష్టం కదా. దేవుణ్ణి ఏ పేరుతో పిలవచ్చు తల్లి చెప్పరా? రామ.
రామ.
ఏమంటే పిలవచ్చా అండి? 2 అక్షరాలు. కృష్ణ.
కృష్ణ.
పిలవచ్చా అండి? గోవింద.
గోవింద.
పిలవచ్చా అండి? శివ.
శివ.
పిలవచ్చా అండి? నారాయణ.
నారాయణ.
పిలవచ్చా అండి? నమశివాయ.
నమ శివాయ.
5 అక్షరాలు. హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
నమో నారాయణ.
నమో నారాయణ.
8 అక్షరాలు పిలవచ్చు కదండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే రామ వాసుదేవ.
12 అక్షరాలు ద్వాదశాక్షరి. ఇప్పుడు అందరూ ఒకసారి చేయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది 32 అక్షరాలు. 2 అక్షరాల శివ, 2 అక్షరాల రామ, 2 అక్షరాల కృష్ణ, 2 అక్షరాల హరి, 32 అక్షరాల హరే కృష్ణ మంత్రం, 12 అక్షరాల ద్వాదశాక్షరి, 8 అక్షరాల అష్టాక్షరి. ఇందులో ఏ పేరుతో ఏ అక్షరంతో అయినా పిలవచ్చు. అసలు ఇన్ని అక్షరాలు వద్దు, ఓన్లీ ఒక అక్షరంతో కూడా పిలవచ్చు. తెలుసా? అందరూ ఒకసారి చెప్పండి. ఓ ఓ ఓ. ఇన్ని ఆప్షన్లు ఇచ్చిందండి సనాతన ధర్మం. అదే మూర్ఖ మతాలు, ఎడారి మతాలు, నో, మా షాపులోనే కొనాలి, నేను చెప్పిన ఆటో ఎక్కాలి, నేను చెప్పిన రేటుకే ఎక్కాలి. అందులో గాడిజం ఉందా, గొండాయిజం ఉందా? కాబట్టి అన్ని మతాలు సమానం అన్నారంటే మీకు ఎడం చేయికి కుడి చేయికి తేడా తెలియదని, అన్నానికి దానికి తేడా తెలియదని అర్థం. అర్థమైందా? అందుకని మనం అన్ని పుస్తకాలు చదవాలి. మన గురించి మనం ఎంత తెలుసుకోవాలో శత్రువు గురించి కూడా అంత తెలుసుకోవాలి. మనం మెజార్టీగా ఉన్నంతసేపే గుడి ఉంటుంది, ఉత్సవం ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది. ఒక్కసారి మైనార్టీ అయితే ఉత్పాతం ఉంటుంది, ఉద్రేకం ఉంటుంది, ఇంకేం ఉండదు, బూడిద ఉంటుంది. పాకిస్తాన్లో రామాలయం ఇప్పుడు మటన్ షాప్ అయిపోయింది.
పాకిస్తాన్లో అమ్మవారి గుళ్ళు ఉచ్చల దొడ్లైనవి. కాబట్టి అన్నీ ఒకటే అని కబుర్లు చెప్తుంటే వాడు నపుంసకుడు. వాళ్ళ కొజ్జాలు అనకూడదు, ఎందుకంటే కొజ్జాలు చాలా గొప్పోళ్ళు, వాళ్ళు ధర్మం కోసం పోరాడుతున్నారు. మాకు లక్ష్మి అని సుబ్బలక్ష్మి ఎంత ఫైట్ చేస్తుందో ధర్మం కోసం. కాబట్టి వాళ్ళు హిజ్రాలు కాదు, వాళ్ళు వజ్రాలు. ఎవడైతే అన్నీ ఒకటి అంటాడో వాడు హిజ్రా. అర్థమైందా? నిరూపించు, అన్నీ ఒకటే నిరూపించు. తిరుమలలో సొమ్ము గవర్నమెంట్ ఎత్తుకుపోద్ది, శ్రీశైలం సొమ్ము ఎత్తుకుపోతుంది. 500 టికెట్ యాదగిరి గుట్ట.
ఇవాళ శ్రీశైలంలో మాంసం వచ్చింది స్వామి, పులిహోర.
శ్రీశైలం పులిహారలో ఎముకలు వచ్చినాయి. ఏం చేస్తున్నారు? ఇవాళ నరసాపురం నుంచి ఫోన్ వచ్చింది, రాముల వారి విగ్రహాలు మల్లెం పూసి బద్దలు కొట్టారు 2 గుళ్ళల్లో. ఎవరు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? విగ్రహారాధన చేసేవారిని వ్యతిరేకించేవారు అది చేస్తున్నారు. కానీ మీరు ఎనాలిసిస్ చేయండి, ప్రపంచంలో ప్రశాంతత విగ్రహారాధకుల వల్లనే వస్తుంది. ప్రపంచంలో ప్రొడక్టివిటీ విగ్రహారాధకుల వల్లనే వస్తుంది. ప్రపంచంలో ఎవరికైనా ఉపాధి విగ్రహారాధకుల వల్లనే వస్తుంది. కావాలంటే చెక్ చేసుకోండి. మొన్న అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ అయింది, 1,00,000 మందికి ఉద్యోగాలు పుట్టించబడ్డాయి. జై శ్రీరామ్. వాడు ఆటో వాడు కావచ్చు, హోటల్ వాడు కావచ్చు, లేకపోతే ఇంకొక వసతి ఇచ్చేవాడు కావచ్చు, ట్రావెల్స్ వాడు కావచ్చు. ఇప్పుడు తిరుపతి ఉందండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి లేడు అనుకోండి, ఇంకేం చెప్పండి, అక్కడ ఏమున్నట్టు? అది దేనికి రావాలి? ఎవడు రావాలి? దేనికి రావాలి చెప్పండి? మన గుళ్ళ వలన గవర్నమెంట్కి లాభం ఉంది, సొసైటీకి లాభం ఉంది. లక్షల మందికి మనం అన్నదానం చేస్తాం. వాడిని కులం అడగం, వాడి ప్రాంతం అడగం, వాడి పేరు అడగం, వాడి భాష అడగం. వాడు ఆకలేస్తుంది, వాడికి అన్నం పెడతాం. ఎన్ని చర్చిలు ఎన్ని మసీదులు అన్నాలు పెడుతున్నాయి చూడండి. మొన్న మధ్య ఎక్కడ నెల్లూరులో అయ్యప్పలకి అన్నదానం చేశారు ముస్లింలు. <laughs> సెక్యులరిజం సూపర్ కదా. ఒకసారి రివర్స్లో చూద్దాం, అవుతా? అయ్యప్పలు వెళ్ళి మసీదులో అన్నదానం చేస్తారా? చేస్తే తింటారా? సిరాజ్ అని ఒక ఆయన ఉన్నాడు, మీరు వీడియోలో చూస్తారు. ఆయన చెప్పాడు, ముస్లిం సోదరులు ఎక్కడైనా హలాల్ అయినటువంటి దాన్నే మనం తినాలి అని చెప్పాడు. హలాల్ అని వాళ్ళకు ఒక పద్ధతి ఉంది, అది ఉమ్ముతారో ఇంకోటో వాటెవర్ it maybe. వాళ్ళ దానికి ఒక క్లారిటీ వాళ్ళకు ఉంది కదా. మరి నీకేం పోయే కాలం? నువ్వు ఎక్కడ కొనాలో నీకు తెలీదా? ఎక్కడ తినాలో నీకు తెలీదా? అందుకని ఒక ప్రతిజ్ఞ చేద్దామా? చేయిలా పెట్టండి.
హిందువులమైన మేము, హిందువులమైన మనము హిందువులుగా ఉందాం, హిందువుల దగ్గరే కొందాం, హిందువుల దగ్గరే తిందాం. భారత్ మాతాకి. ఎందుకంటే మనం ఎక్కడ పడితే అక్కడ కొనేసి, ఎక్కడ పడితే అక్కడ తినేసి, మన ఆడపిల్లల వాళ్ళు ఎత్తుకుపోయి, నిన్నగాక మొన్న కూడా నిజామాబాద్లో ఓ పిల్ల ఎత్తుకుపోయారు. చెబుతుంటే వినడంలే, పార్సిల్ సూట్ కేసులు వచ్చే వరకు అంతే. ఇక తెలుసా సూట్ కేసు వచ్చింది మన హైదరాబాద్కే వచ్చింది సూట్ కేసు. అంటే హెడ్ ఉండదు అందులో, ఓన్లీ సూట్ కేసు వస్తుంది. పోనీ శ్రద్ధ తెలుసా? శ్రద్ధ వాడు 36 మొక్కలు చేసి శ్రాద్ధం పెట్టేశాడు ఢిల్లీలో. వాళ్ళ నాన్న అన్నాడు, ఒక్క మొక్క ఇచ్చినా మేము కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం కదా అన్నాడు. వాడు ముక్క ముక్కలు చేసి ఆ అమ్మాయి డబ్బులతోనే ఫ్రిడ్జ్ కొని ఆ ఫ్రిడ్జ్లో పెట్టి రోజుకోటి ఒక్కో మొక్క ఇసిరాడు. ఎంత జరిగినా సునీల్ డైలాగే మన ఆడపిల్లలకి, మీరు మారరా, నవ్వుకునే విషయం కాదు.
మళ్ళీ వాళ్ళ దగ్గరికి మనం ఎంత చెప్పినా వినరు.
అందుకని ఈ ఒక్క విషయం గమనించండి, అనాలిసిస్ చేయండి. ముస్లిం కుర్రోళ్ళంతా జిమ్ముల్లో ఉన్నారు, వాళ్ళ కండలు పెంచుకుంటూ. మన కుర్రోళ్ళంతా రాత్రిపూట పబ్బుల్లో ఉన్నారు, జబ్బులు పెంచుకుంటూ. ధర్మం ఎలా నిలబడుతుంది? అందుకని పిల్లల్ని కూర్చోబెట్టండి, పిల్లల్ని గుడికి తీసుకెళ్ళండి, వాళ్ళకి భగవద్గీత ఏంటో చెప్పండి, బైబిల్ ఖురాన్ ఏంటో కూడా చెప్పండి, మసీదు గుడి చర్చికి తేడా ఏంటో కూడా చెప్పండి. అన్నీ ఒకటి అని మాత్రం అబద్ధాలు ఆడకండి. మీకు దండం. అన్నీ ఒకటి ఎప్పటికీ కాదు. 5,000 సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
ఇది బిగ్ హ్యాండ్. వెరీ గుడ్ తల్లి, కూర్చో. సో ఈ ఒక్క మొక్క చెప్పేస్తాను, పిల్లలు గిఫ్ట్ ఇచ్చి నేను షిఫ్ట్ అయిపోతాను. మీ అందరికీ ఏకాదశి పేపర్ ఇస్తాను, ప్రతి ఏకాదశికి అది పాటించండి. మన ధర్మం గురించి ఏం చేయాలో ఆ వెనక భాగంలో ఉంది. అందరూ ఈ అజామిళుడు విషయంలో 10 మందిని కన్నాడు. ఆఖరి వాడి పేరు ఇతను ఎవడు వచ్చేస్తాడు కదండి, ఎవడు ఏమన్నా ఫోన్ చేస్తాడా, మెసేజ్ పెడతాడా? దొంగడు వచ్చినట్టు వచ్చేస్తాడు కదా, వచ్చేసాడు. ఎప్పుడు వచ్చేస్తే కంగారు వచ్చేసింది, కంగారు వచ్చేసి భయం వచ్చేసింది. భాగవతంలో చెప్పారు, 40,000 తేళ్లు కుడితే ఎలా ఉంటుందో అంత భయం, అంత బాధ. అతను ఆ భయంతో, విహ్వలతతో, ఆ భీతితో ఏం చెయ్యాలో ఏమనాలో తెలియక ఆ గుగురుపాటుతో దగ్గరలో ఆడుకుంటున్నటువంటి ఆఖరి పిల్లవాడు, ఈయనకి వ్యామోహం ఉంది అతని పట్ల, అతని పేరు పిలుస్తూ నారాయణ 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 అని వాళ్ళ మీదకి వచ్చేసరికి గట్టిగా నారాయణ ఏమన్నాడు? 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 ఏమన్నాడు?
అలా నారాయణ అనేసరికి మీరు దీన్ని చదవాలి. పునరావృతి అనే పుస్తకంలో అద్భుతమైనటువంటి అచ్చతెలుగులో రాశారు. ఆ చీకటి గదిలో ఒక్కసారిగా వెలుగులు వచ్చినాయి. ఈ యమదూతలు ఆయన పట్టుకోవడానికి వచ్చారు. వాళ్ళని ఆపుతూ ఆగండి అంటూ శంఖచక్ర గదా పద్మాలతో దివ్య కాంతుల దేహాలతో కూడినటువంటి విష్ణుదూతలు ఆ చీకటి గదిలో ఆవిర్భవించారు. వారు నలుగురు, వీరు ముగ్గురు. వాళ్ళని ఆపారు, వాళ్ళతో వాదన చేశారు, ఇతన్ని రక్షించారు, ఆ వాదనలో గెలిచారు. ఎప్పుడు ఎవరిని తీసుకెళ్ళడానికి వచ్చినప్పటికీ ఈ యమదూతలను ఆపేవాడు లేడు. అలాంటి యమదూతలను ఆపి వాళ్ళతో వాదించారు. ఆ వాదనలో ఒక పాయింట్ ఏమిటంటే, మీరు ఇతను ఇన్ని పాపాలు చేశాడు, తల్లిదండ్రులు విడిచిపెట్టాడు, సాంప్రదాయం నుంచి పక్కకి వెళ్ళిపోయాడు, సంస్కారం లేకుండా ఇంత జీవితం నాశనం చేసుకున్నాడు, ఇతను మీరు ఎలా రక్షిస్తారు అని అడిగితే విష్ణుదూతలు చెప్పారు, కొండంతా దూది తగలబెట్టడానికి కొండంత నిప్పక్కర్లేదు కదా, కేవలం నారాయణ అనేటువంటి నిప్పు కణిక ఈ పాపరాశినంతా దగ్ధం చేసింది. నారాయణ నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు. అలా ఈ నారాయణ నామాన్ని ఆయన నమ్మడం వలన, అంటే కొడుకు పేరే అయినప్పటికీ కూడా అంత్యకాలే నారాయణ స్మృతి చేయడం వలన ఆయన రక్షించబడి శరీరంలో మళ్ళీ సత్తు వచ్చి గతమంతా గుర్తొచ్చి అప్పుడు ఆయన మళ్ళీ ఆ బలం చేత తప్పు అంతా గుర్తు తెచ్చుకుని హరిద్వార్కి వెళ్ళి తపస్సు చేస్తే ఈ నలుగురే మళ్ళీ వచ్చి అప్పుడు పుష్పకవిమానంలో తీసుకెళ్లారు. అంతేగాని వెంటనే నారాయణ అనగానే పాపాలు అన్నీ పోయినాయి, ఇంకీడు బాగానే ఉంది కదా, ఐడియా బాగానే ఉంది, అన్ని పాపాలు చేసి లాస్ట్లో నారాయణ అనేద్దాం అని కొత్త ఐడియాలు ఏం చేయకండి. అర్థమైందా? He got second chance, but we don't know we get chance or not. అందుకని మన ఈ జన్మని సార్థకం చేసుకోవాలి, రోజు భగవన్నామం చెయ్యాలి మర్చిపోకుండా. ఒక్క 10 నిమిషాలు మీరు శ్రీకృష్ణ గోవింద హరే మురారే అదైనా చెప్పండి, లేదు హరే కృష్ణ మంత్రం చెప్పండి, శ్రీరామ జయరామ జయ జయరామ చెప్పండి. భగవన్నామం అయితే రోజు 10 నిమిషాలు చేయండి, మర్చిపోకండి. మీ అందరికీ ఏకాదశి పేపర్ ఇస్తాను, అలాగే బృందావన యొక్క వ్రజ ధూళి ఇస్తాను. నాన్న 2 minutes తీసుకుని వెళ్ళండి. అయిపోయింది కదా, అందరూ ఒకసారి ఈ మంత్రం చెప్పేయండి, మనం కంక్లూడ్ చేసేద్దాం. ఇవన్నీ తీసుకుని వెళ్ళండి. ఈ ప్రసాదాలు విశేషమైనవి. పిల్లలకి మాత్రం నేను కొన్ని ఇస్తాను, పెద్దోళ్ళు అడగద్దండి.
అందరికంటే సింపుల్ కదా నాన్న. అందరు నమస్కారం మొదలు పెట్టి చెప్పండి నాన్న. రాధాకృష్ణ గారు ఈసారి ఎప్పుడైనా సభ పెడితే ఇలా ఎదురుగా కనపడేలా గడియారం పెట్టండి సార్. లేకపోతే ఇది ఇలా అంతులేని కథ, వాళ్ళకేం వేద, ఇది అవ్వదు కదా ఆయనకి వినాలనిపిస్తుంది కానీ వెధవది ఆకలేసి వస్తుంది. ఏమైనా ప్రసాదం పెడుతున్నారా? చూసారా మీరు ఎలా సార్ మీరు ఎవరినన్నా పిలిస్తే
మీరు చెప్పిన వాడితోనే వాడందరి కడుపు నిండిపోయింది.
ఇగో చూసారా కౌంటర్ మళ్ళీ నాకు. నానా ప్లీజ్, నేను ఇచ్చే ప్రసాదం ఇస్తాను, మీరు చక్కగా ఇది వినగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేను బాల్యంలో మా అక్షరాంత ఉన్నప్పుడు, మా సంహిత అంత ఉన్నప్పుడు నేర్చుకున్నాను. నారాయణ నారాయణ. మీరు కేకండి, ఎంత బాగా చెప్తున్నారు. బట్ ఒక్క విషయం, ఏర్పాట్లకి మనం ఆల్రెడీ చప్పట్లు కొట్టాం. He brought such a great audience. Give a big hand to once more to Radhakrishna garu. ఎందుకంటే ఆడియన్స్ సరిలేకపోతే మా దగ్గర ఎంత కంటెంట్ ఉన్నా ఏం బయటికి రాదు అది. అర్థమైందా? ఎందుకంటే యథా శ్రోత తదా వక్త. నన్ను ఎప్పుడో గుంటూరులో స్వామి ఉపన్యాసం అన్నారు. ఎప్పుడు అన్నాను? 30 తారీఖు అన్నాను. వెళ్ళిపోవాలి కదా, వస్తానన్నాను, టైం చెప్పారు, వెళ్లకుండా చేతులు పిచ్చుకుంటున్నారు. ఏమిరా అన్నా అంటే ఫార్మాలిటీస్ అన్నాడు. ఫార్మాలిటీస్ అంటే ఏమన్నా ఇవ్వాలేమో అని. ఇప్పుడు ఏమన్నా ఇక్కడ నన్ను ఏమన్నా ఇస్తానని పిలిచారండి? ఫ్రీయే, ఎక్కడికైనా వాడు విన్నవే నాకు దక్షిణ అంతే. నేను చెప్పాను, ఒరే అసలు నాయనా నాకు ఎక్కడికైనా పిలవాలంటే ఫార్మాలిటీ ఏంటంటే మాట్లాడడానికి మైకు, వినే వాళ్ళకి లైకు. మాట్లాడడానికి మైకు, వినే వాళ్ళకి లైకు, నన్ను తీసుకెళ్ళడానికి బైకు వితౌట్ స్ట్రైకు, అంతే అంతే. కాబట్టి చక్కగా చక్కగా చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణుడు కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మా నిర్మల గారు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, మీ కంట్లో నలుసు. శ్రీమద్రమారమణ గోవిందా గోవిందా గోవిందా. నానా స్వస్తి. మీరందరూ మరి లైన్ ప్రకారంగా వస్తే నేను ఇవ్వబోయేది ఏమిటంటే, ఇది వ్రజధూళి. రాధాకృష్ణ గారు ఒక ఏర్పాటు చేస్తే మా శశి వస్తాడు లేతే ఓకే, ఎవరు అప్పుడే కదలకండి. మీ అందరికీ ఈ వ్రజధూళి అతి ముఖ్యమైనటువంటి ప్రసాదం. వ్రజధూళి అంటే కృష్ణుడి యొక్క పాదధూళి. ఇది అందరికీ చేతిలో కొంచెం కొంచెం వేస్తారు, అది స్వీకరించండి. మానవ జీవితంలో గొంతు దాటవలసిన 4 అని చెప్పారు. ఒకటి గంగాజలం, 2 గీతాశ్లోకం, 3 పూరీ ప్రసాదం, 4 వ్రజధూళి. మీరంతా LIONS lines, but you must follow LINE line. అమ్మా అర్థమైందా? Lines should come in line, అప్పుడే ఫైన్. ఓకే రాధాకృష్ణ గారు, అలాగే మీరు రండి. శశి ఏమవుతాడు? శశి అబ్బాయి, మీరు రండి సార్. మీ పేరు? ఆహా, మీరు రవి, నేను కవి, నాకు ఇష్టమైంది కివి. ఏ నానా రెడ్డి స్వస్తి బంద్ చేయి.